దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. కూడి వచ్చిన దైవజనులకి నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దామండి. మహాగండ మహోన్నతుడైసయ్య సర్వశక్తిమంతుడైన వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీ కృపను బట్టి ప్రేమను బట్టి నా తండ్రి ఇంతవరకు నా ప్రభ నాయన పాటల్లోనూ నాయన తండ్రి ఆరాధనలోను ధ్యాన కీర్తనలు మీరుండి నడిపించిన దేవుని స్తోత్రాలు. ఇదిగో ప్రభా నాయన తండ్రి సహోదరుల ఐక్యత కలిగి ఇప్పుడు కూడి ఉండగా ప్రభా నాయన నీ వర్తమానం ప్రతి ఒక్క బిడ్డతోనూ పంచుకుని నాయన తండ్రి ఒట్టి కుండలుగా వచ్చిన బిడ్డలు నిండు కుండలుగా పంపించండి ప్రభా. నాతోనూ మాతోనూ మాట్లాడి సహాయం చేయమని నాయన నా తండ్రి ముందుగా నీ పరిశుద్ధ ఆత్మచేత నన్ను నింపమని నీ కృపలో వాడుకోమని యేసయ్య పరిశుద్ధ బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి. మన వాక్యంలోనికి వెళ్దాము. ఈరోజు భార్య భర్తల గురించి మనం మాట్లాడుకుందామండి. చూడండి, ఆదికాండం రెండో అధ్యాయము ఏడో వచనం. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి కాని నాసికారంధ్రములతో జీవాయువు ఊది ఊదగా నరుడు జీవాత్మ ఆయను. చూసారండి, మనం ఎక్కడి నుంచి వచ్చి ఉన్నామండి? మట్టితో వచ్చి ఉన్నాం. నేల మట్టితో ముందు ఆయన ఆ యొక్క నరుణ్ణి చేసి అతడికి అవ్వ ఆదాము కింద వాళ్ళిద్దరిని పెట్టినప్పుడు ఆదామును ముందుగా చేసి ఉన్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఎలా చేసి ఉన్నాడంటే నేల మట్టితో చేసి ఉన్నాడు. ఆ దానిలో నాసికా రంధ్రంలో అనగా ఆయనే ముక్కుల నుంచి ఆయన జీవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయను. చూసారండి, అప్పుడు దాకా ఉన్నది నేల మట్టి. ఆ మట్టికి ఒక దేవుడు జీవాన్నిచ్చి దేవుడు ఇలా వాడుకుంటానికి నా ఆయన మహిమార్థమై ఆయన మహిమపరచడానికి ఈ నరుల్ని చేసి ఉన్నాడు. చూసారండి, ఆ యొక్క నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆ యొక్క స్త్రీనిగా ఆ ఎముకలోంచి ఎముకను తీసి ఆ యొక్క స్త్రీనిగా దేవుడు నిర్మించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ భార్య భర్తలు ప్రేమగా అనురాగంగా ఉండి ఏదైనా తోటంతా ఇవి చూడండి, తినండి, ఉండండి, కానీ ఆ యొక్క మధ్యలో ఉన్న ఆ యొక్క ఫలాన్ని మాత్రము మీరు తినొద్దు అని అనగా ఈ యొక్క అవ్వ ఏం చేసింది? ఆ పండు కాదు అనుకున్న పండు దగ్గరికి వెళ్ళి దానినే చూస్తూ ఉండగా సర్పము వచ్చి దానిని తినవచ్చు అనేసేసి చెప్పగా దాని ఆమె మాట విని తిని అన్నది. చూసారండి, మనము కూడా ఏదైనా చెడు అది దాని జోలికి వెళ్ళకూడదు, అది వెళ్తే మన జీవితం పాడైపోద్ది, మనకు చెడ్డ పేరు వస్తుంది, ఇన్నాళ్ళు మనం దేవుళ్ళు మంచిగా ఎదిగి ఉన్నాం, ఈ రకంగా ఉండకూడదు అనేసేసి మన ఆత్మ మనకు చెప్పుచున్నా అలాగా ఇతరులు చెప్పిన మాటలకు అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాం. మన యొక్క హృదయం పడిపోగానే అక్కడ ఏమవుతుందండి? ఆ యొక్క హృదయమానికి ఆ యొక్క ఎప్పుడైతే పడిపోయామో మనకు కీడు అనేది వస్తుంది, అపనిందలు అనేది వస్తున్నాయి. అదే రీతిగా ఈ అవ్వ కూడా ఆ యొక్క సర్పము చెప్పిన మాట ఎప్పుడైతే విన్నదో ఆ విన్న ఆ సమయానికే ఈమె ఆ పండును తిన్నదే కాకుండా ఆదాముకు కూడా పెట్టి ఉన్నదండి. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే భార్యాభర్తల ప్రేమను చూపించింది, కానీ దానివల్ల వచ్చిన మోసాన్ని గమనించలేకపోయింది. ఈ యొక్క సహోదరుడు కూడా వెంటనే అవ్వని ఇది ఎక్కడి నుంచి తెచ్చావని ప్రశ్నించకుండా భార్య తెచ్చింది తను తినేసి ఉన్నాడు. అదే రీతిగా ఇక్కడ చాలా చోట్ల భార్య చేసిన పొరపాట్లకి భర్తకు కూడా నిందలు వస్తూ ఉన్నాయి. అలాగే నిందలు వస్తున్నాయి అంటే ప్రతి దానిలోనూ మనం ఏది మంచి ఏది చెడు అనేది మనం గమనిస్తూ ఉండాలి. ఇలాంటి సర్పసాతాన్ అనేది ఆ యొక్క లోకములో ఉన్న మనుషులు నీకు నాకు అపకా అపకారము చేయాలని వాళ్ళు పన్నుకుని ఉంటారు. వాటి నుంచి మనము తప్పించుకుంటూ ఉండాలి. ఇంకొక భార్యాభర్తలను చూద్దాం చూడండి. అపోస్తుల కార్యం ఐదో అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన షపీరాతో ఏకమై పొలం అమ్మెను. రెండో వచనం అండి. భార్య దానిలో కొంత దాచుకొని, చూసారు ఎవరండి, భార్య వేరు ఎరుకనే అంటే భార్యకి తెలుస్తూనే ఉండగానే వాడు దానిలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టిన. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఈ కార్యం జరిగితే నేను ఈ యొక్క దేవుని సన్నిధిలో కానుకిస్తాను, ఆ కార్యం జరిగితే ఈ దశమ భాగం ఇస్తాను, ఈ కార్యం జరిగితే ఈ అరటిపళ్ళు గెలుస్తాను, ఈ కార్యం జరిగితే ఈ ప్రసాదం ఇస్తాను అనేసి మనం అనుకుంటూ ఉండగానే చూడండి, ఆ యొక్క సమయానికి ఎక్కువ ఖర్చు అయిపోతుంది అని మనం అనుకుని దానిలోంచి కొంత మనము ఎంత ఇస్తాము అని అనగా, ఒక వెయ్యి రూపాయలు ఇస్తాము అని అనగా దాంట్లోంచి కొంత దాసి ఐదు వందలు మాత్రమే ఇచ్చి ఉన్నాం అనుకోండి, అది దేవుణ్ణి మనము మోసం చేసినట్లు. దేవుడు మనం అయ్యా ఇచ్చేసామనుకోండి, అంతకు పది రెట్లు మనకి ఇస్తాడండి దేవుడు. అది మాత్రం మనం అనుభవించి ఉన్నాము, గమనించి ఉన్నాము. దీన్ని మనం తెలుసుకొని దేవుని సన్నిధిలో మనము సాగుతూ ఉండాలండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట చూసుకుందాం చూడండి. ఆదికాండము రెండు ఇరవై మూడు. అప్పుడు ఆదాము ఇట్లా నేను నాయన నా ఇట్లా నేను నా ఎముకలో ఎముక, నా మాంసలో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడిన గనక నారి అనబడెను. ఇది నరునిలో నుంచి వచ్చినది గనక నారి అనబడింది. అక్కడ చూసారండి, ఇద్దరు భార్య ఎరుకనే. చూసారా, ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎముకలోంచి వచ్చింది. ఎముకలోంచి వచ్చింది గనక నారి అనబడి జతపరిచి ఉండగా ఆ ఇద్దరు ఏకమ ఏక మనస్సుతోనూ ఇక్కడ ఏ అతనికి తెలిసి ఉండగానే ఆ భార్య ఎరుకనే అంటే ఈ యొక్క అపోస్తుల కార్యంలో చెప్తే అననీయ ఏం చేశాడు, తన భార్యకు తెలిసినట్లుగానే తీసుకొచ్చి దాన్ని అక్కడ పెట్టి ఉన్నాడు. చూసా, అది ఎక్కడి నుంచి వచ్చింది? ఆ భార్య ఎముకలో నుండి వచ్చి ఉన్నది. ఆ ఎముకలోంచి వచ్చి ఉన్నది మాంసంలో మాంసము. అది ఇద్దరు గొలుపు ఏక మనస్సు కలిగి ఒకే ఆత్మ కలిగి ప్రేరేపణతో ఈ తప్పు చేసి ఉన్నారు. అక్కడ అపోస్తులైన పౌలు గారు వెంటనే దాన్ని కనిపెట్టి ఉన్నారు. చూసారండి. ఇప్పుడు ఈ మాటకు వద్దాము. ఐదు నాలుగు ఐదు తొమ్మిది. అది నీ యొద్దనున్నప్పుడు అది నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయములో ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివి వానితో చెప్పిన. దేవునికి మహిమ కలుగును గాక. చూసారండి, ఇది ఎక్కడి నుంచి వచ్చిందండి? భార్య చూస్తూ ఉండగా తనకు తెలిసి ఉండగా దాసి అన్నాడు. ఆ భార్య ఎక్కడి నుంచి వచ్చిందండి? ఎముకలో నుండి వచ్చింది. ఈ యొక్క అననీయ ఎముకలోంచి, ఆదాము ఎముకలోంచి వచ్చిన భార్య ఈ యొక్క పతి పురుషునికి తన ఎముకలోంచి తన భార్య వస్తుందండి. దేవుడు అలా సృష్టించే భార్య భర్తలను భూమి మీదకి వచ్చిన తర్వాత జతపరుస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అదే రీతిగా భార్య ఎరుకనే తన దాసి ఉన్నాడు గనక ఇక్కడ పొరపాటు జరిగింది. అది నీ దగ్గర ఉన్నప్పుడు అది నీదే కదా, అది దేవునిది అని అన్న తర్వాత దేవునికి ఇవ్వలేదు, ఎందుకు నువ్వు ఇలాగా దేవుణ్ణి మోసం చేసావని ఎప్పుడైతే ఈ యొక్క అపోస్తులు అడిగి ఉన్నాడో వెంటనే అతడు అక్కడే పడి చనిపోయాడండి. భార్య వచ్చిన తర్వాత కూడా అదే మాట అబద్ధమాడి ఉంది. భార్య భర్తలు చూడండి, ఒకే మాట కింద నా భార్య ఆ యొక్క పండు తెచ్చిపెట్టింది, ఇది ఎక్కడిది అని ప్రశ్నించలేదు, దాన్ని తప్పును పట్టలేదు, తినేసి ఉన్నాడు ఈ యొక్క ఆదాము గారు. ఈ యొక్క భార్యకు తెలిసి ఉండగానే ఈ డబ్బులు కొంత తీసి దాయటానికి వీళ్ళిద్దరు ఇక్కడ ఏకీభవించినారు. చూసారండి, అక్కడ ప్రేమ అయితే కనపడుతుంది, ఒకరు తప్పు ఒకరు దాయటానికైతే ఐకమత్యంగా కనపడుతుంది. కానీ అది ఎవరితో చేశారండి తప్పు? దేవుని దగ్గర చేసి ఉన్నారు. దేవుడు ఈ పండ్లన్నీ తినండి, ఆ పండు తినకండి అని చెప్పి ఉన్నప్పుడు ఆ పండు కాడికే వెళ్ళి తప్పు చేసి ఉన్నాడు. దేవునికి ఇస్తామన్న ఈ యొక్క డబ్బు ఇక అది అమ్మిన తర్వాత అంతలోది కొంత దాచుకుని ఇతను తప్పు చేసి ఉన్నాడు. చూసారా అండి, మనం చేసే పొరపాట్లు సాతానికి లొంగిపోతూ దానికి దొరికిపోతూ దేవుని మహిమను దేవుని దీవెన్ని మనం పోగొట్టుకుంటున్నామండి. ఇలా కాకుండా దేవుడు మన ఇద్దరు మన భార్యాభర్తల ఎవరైనా సరే ఒకే మాట మీద ఉండటం మంచిదే కానండి, అది మంచా చెడ అనేది మాత్రం భార్యాభర్తలు ప్రశ్నించుకుని ఉండాలండి. ఇది మాత్రం దేవుళ్ళో సాగుదామండి. దేవునితో ఉంటూ ఉండగానే దేవుళ్ళో సాగుతూ ఈ మాటల మంచి ఏదో చెడేదో మనము గమనించుకుంటూ దేవుణ్ణి మహిమపరిచే విధముగా మనము సాగుదామండి. ఈ ఇద్దరు భార్యాభర్తలు, అవ్వ ఆదామ ఒక భార్యాభర్తలు, ఇక్కడ అననీయ సఫీరా ఒక భార్యాభర్తలు. ఆమె తెచ్చింది తప్పు పట్టకోకుండా ఈయన చేసాడు, అతను దాస్తానన్నది తప్పుగా పట్టకుండా అతను చేసి ఉన్నాడు. ఇద్దరు శాపాన్ని పొందుకున్నారండి. దేవుడు ఇట్టి రీతిగా ఉన్నది. అలాంటి శాపాల జోలికి మనం వెళ్ళకుండా ఇతరులు లోకంలో ఉన్నవారు నీకు నాకు చెప్పిన ఆ యొక్క అపవిత్రమైన మాటల్ని ఏది మంచి ఏది చెడు మనం చూసుకుని దాన్ని విసర్జించి దేవుళ్ళో సాగుదామండి. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించిన గాక. మీ అందరికీ నా వందనాలండి. వందనాలండి.